నరేంద్ర మోడీ గారి దేశ ప్రధానమంత్రి అయిన తర్వాత ఒక మంత్రం అంటూ చెప్పారు. ఏంటా మంత్రం అంటే సబ్కా సాత్ సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ సబ్కా ప్రయాస్ అని హిందీలో చెప్పారు వారు. ఇదే మంత్రంగా నా ప్రభుత్వ పరిపాలన సాగుతుంది. ఈ మంత్రం ఆధారంగానే ప్రజల జీవన స్థితిగతుల్ని, ఆర్థిక పరిస్థితుల్ని పెంపొందించి, తలసరి ఆదాయాన్ని పెంచి, వాళ్ళందరినీ దేశ ప్రగతిలో భాగస్వాములు చేసి ప్రపంచంలో భారత్ అత్యధిక అంటే లార్జెస్ట్ ఎకానమీస్లో ఆర్థిక శక్తుల్లో ఒకటిగా చేయాలన్నదే తన లక్ష్యంగా చిన్న మంత్రంలో వారు చెప్పారు. వారు చెప్పినట్టుగానే ఆనాడు 11వ స్థానంలో ఉంటున్న భారత్ ఇవాళ ప్రపంచంలోనే 4వ స్థానానికి చేరి, అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలో 4వ స్థానానికి చేరి 3వ స్థానం దిశగా పరుగులు పెడతా ఉంది. సబ్కా సాత్ అందరి వెంట ఉండడం, సబ్కా వికాస్ అందరి అభివృద్ధిని కాంక్షించడం, సబ్కా విశ్వాస్ అందరి విశ్వాసాన్ని చూరగొనడం, సబ్కా ప్రయాస్. ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పారు, ఏ పనైనా సాధించాలా, లక్ష్యాన్ని దిశగా చేరుకోవాలనుకుంటే ప్రభుత్వ యంత్రాంగంలో ప్రజల, అధికారుల, స్టేక్ హోల్డర్స్ భాగస్వామ్యం లేకుండా ఏది సాధ్యం కాదు. అందుకని సబ్కా ప్రయాస్ అనే పదాన్ని కూడా వారు వాడారు. అది మనము క్షేత్రస్థాయిలో ఆనాడు ఒక చిన్న మంత్రంగా చూసాం, కానీ ఇవాళ దాని పరిణామాలు ఏ రకంగా ఉన్నాయో, ప్రపంచ దేశాల్లో మనం ఎటువైపు ఉంటున్నాం, ఏ రకంగా ప్రజల తలసరి ఆదాయం పెరుగుతుందా అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకు మరి ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్ గురించి ప్రధానంగా చెప్పారు? ఈ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇచ్చే పథకాలు ఎవరికి ఎటువంటి వివక్ష లేకుండా అన్ని రాష్ట్రాల్లోని అన్ని జిల్లాలకి, అన్ని మండలాలకి, అన్ని గ్రామాలకి సమానంగా వెళ్తుంటాయి. దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. ఎందుకంటే మనది ఫెడరల్ సిస్టంలో ప్రధానమంత్రి గారు దీన్ని కోఆపరేటివ్ ఫెడరలిజం అన్నారు. ఫెడరల్ సిస్టంలో ప్రతి ఒక్కరికి న్యాయం చేయాల్సిందే. ఎవరి పట్ల ప్రత్యేకమైన ప్రేమ చూపడానికి లేదు, ప్రత్యేకమైన వివక్ష చూపడానికి అవకాశం లేదు. అటువంటి నేపథ్యంలో కొన్ని జిల్లాలు మాత్రం ప్రగతి సాధిస్తున్నాయి, కొన్ని మండలాలు ప్రగతి సాధిస్తున్నాయి, కొన్ని జిల్లాలు అత్యంత వెనుకబడి ఉన్నాయి, మండలాలు వెనుకబడి ఉన్నాయి. ఎందుకని కారణాలు విశ్లేషించిన తర్వాత 2018లో ఈ ఆస్పిరేషనల్ డిస్టిక్ ఆకాంక్షిత జిల్లాల ఈ కార్యక్రమానికి రూపకల్పన చేసి ఆ జిల్లాల్ని కూడా ఈ భాగస్వాములు ఈ అన్ని రకాల పథకాలు ఏవైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్నాయో వాటిని అన్నింటినీ కన్వర్జెన్స్ తీసుకొచ్చి ఆ జిల్లాలలో ఆ పారామీటర్స్ పెంచి వాటిని కూడా ఆర్థిక ప్రగతి వైపు తీసుకెళ్లే దిశగా 2018లో 112 జిల్లాలకి ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్ పేరుతో ప్రయత్నం చేసి తర్వాత జిల్లా కేంద్రంగా చూసినప్పుడు ఒక జిల్లాల్లో అన్ని మండలాలు ఒకే రకంగా ఫైనాన్షియల్ పర్ఫార్మెన్స్ లేకపోవచ్చు, లేదా ఈ రకరకాల వస్తున్న ఈ స్కీమ్స్ పర్ఫార్మెన్స్ లేకపోవచ్చు. కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని దాన్ని కాస్త మళ్ళీ డిసెంట్రలైజ్ చేసి వికేంద్రీకరణ చేసుకొచ్చి వాటిని మండలాలకి తీసుకురావడం వల్ల ఇవాళ 500 మండలాలను ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్ని తీసుకొచ్చి వాటిని అన్నిటికీ ఈక్విటబుల్ ఇంక్లూజివ్ గ్రోత్ దిశగా తీసుకెళ్లే ప్రయత్నం నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు. సంతులన సమ్మిళిత అభివృద్ధి వైపుగా ఈ మండలాలు తీసుకునే ప్రయత్నంలో భాగంగానే వీటన్ని ఇప్పటికే ఉన్న పథకాలే, కేంద్రం అమలు చేస్తున్న పథకాలు, రాష్ట్రం అమలు చేస్తున్న పథకాలు, వీటిని అన్నింటినీ కన్వర్జెన్స్ చేయడం ద్వారా తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. దాంట్లో భాగంగా ఇవాళ 40 పారామీటర్స్ పెడితే ఈ రెండు మన కృష్ణా మన ఎన్టీఆర్ జిల్లాలో రెండు మండలాల్లో కూడా 6 పారామీటర్స్లో ఇవాళ ముందుండడం, 100% సాచురేషన్ని అచీవ్ చేయడం, వీటిలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా ఆశా, ఏఎన్ఎం, అంగన్వాడీ వర్కర్లకి, ఇతర వ్యవసాయ రంగంలో పనిచేస్తున్న వారందరికీ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. ఈ 6 పారామీటర్స్ తీసుకొస్తే దాంట్లో 4 పారామీటర్స్ ఆల్మోస్ట్ మా దీనికి సంబంధించినవే. అది ఏఎన్సీ చెకప్స్ కావచ్చు ఫస్ట్ సెమిస్టర్లోనే, లేకపోతే డయాబెటీస్ స్క్రీనింగ్ కావచ్చు, లేదా హైపర్ టెన్షన్ స్క్రీనింగ్ కావచ్చు, లేదా పోషణ అభియాన్ కింద న్యూట్రిషియస్ ఫుడ్, సప్లిమెంటరీ న్యూట్రిషన్ ఫుడ్ని డిస్ట్రిబ్యూట్ చేయడం కావచ్చు. మిగతా 2 సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఒకటైతే, రెండోది సాయిల్ హెల్త్ కార్డుని, ఈ నాలుగిట్లో కూడా. అయితే ఇక్కడ ఇంకోటి ప్రధానంగా చెప్పాల్సింది ఏంటంటే NCD 3.0లో మేము కేవలం డయాబెటీస్కి, హైపర్ టెన్షన్కి మాత్రమే స్క్రీనింగ్ చేయట్లా. దేశంలో ఏ రాష్ట్రం చేయని విధంగా క్యాన్సర్ ఇవాళ ప్రపంచం ముందు అతిపెద్ద మహమ్మారిగా, సవాల్గా నిలుస్తున్న నేపథ్యంలో ఈ నోటి క్యాన్సర్కి, రొమ్ము క్యాన్సర్కి, గర్భాశయ ముఖద్వారం క్యాన్సర్కి కూడా, ఓరల్ బ్రెస్ట్ సర్వైకల్ క్యాన్సర్ కూడా స్క్రీనింగ్ చేస్తున్నాం. ఇంకా దేశంలో ఎవరు మొదలు పెట్టాల, మేము చేస్తున్నాం దాన్ని. ఈ జిల్లాలో ఆ విషయాల్లో కూడా దాదాపు 2 మండలాల్లో 90% దాకా స్క్రీనింగ్ పూర్తి చేశారు. ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా మా health professional, front line health professionals ఎవరైతే ఉన్నారో, ఈ ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, తర్వాత సిహెచ్ఓలు, మెడికల్ ఆఫీసర్ల దగ్గర నుంచి పై స్థాయి వైద్య సిబ్బంది దాకా అందరినీ కూడా నేను అభినందిస్తున్నా.